Welcome to Jana Talks. Bihar elections తర్వాత మైథిలి ఠాకూర్ అనే పేరు మన దేశం మొత్తం మీద చాలా సంచలనంగా మారిపోయింది. ఎందుకంటే రీసెంట్గా బీహార్లో జరిగిన ఎలక్షన్స్లో ఈ ఇరవై ఐదేళ్ల మైథిలి ఠాకూర్ అనే యువతి బీహార్కి చెందిన అలీనగర్ అనే ఏరియా నుంచి బీజేపీ తరపున పోటీ చేసి భారీ మెజారిటీతో గెలిచి ఒక్క బీహార్ రాష్ట్ర రాజకీయ చరిత్రలోనే కాకుండా మన దేశ రాజకీయ చరిత్రలోనే యంగెస్ట్ ఎమ్మెల్యేగా రికార్డు సృష్టించింది. పాలిటిక్స్లోకి రాకముందు ఈ మైథిలి ఠాకూర్ అనే అమ్మాయి ప్లేబ్యాక్ సింగర్గా హిందీ, భోజ్పురి, అవధి, మైథిలి మరియు మగాహి అనే మొదలైన భారతీయ లాంగ్వేజెస్లో కవర్ సాంగ్స్తో పాటు ఫోక్ సాంగ్స్ పాడి మంచి పేరుని, పాపులారిటీని సంపాదించుకుంది. ఈవిడికి మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలంటే చాలా గౌరవం. అంతేకాకుండా సామాజిక సేవలోను మరియు ప్రజలను ఆకట్టుకునేలా మాట్లాడటంలోనూ ఈవిడ దిట్ట. సో ఫైనల్గా మన దేశంలోనే యంగెస్ట్ ఎమ్మెల్యే అయిన ఈ మైథిలి ఠాకూర్ అనే యువతి ఫ్యూచర్లో మరిన్ని మంచి విజయాలు సాధించి ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ congratulations and all the very best.